నమస్తే and welcome to Hit TV. చెప్పినట్టుగా యమ స్పీడ్ గా మిస్టర్ బచ్చన్ ను ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చేందుకు రెడీ అవుతున్నారు దర్శకుడు Harish Shankar. రవితేజ కూడా తగ్గేదేలే అంటున్నాడు. ఇక తాజాగా ఈ సినిమా నుంచి షో రీల్ రిలీజ్ చేయగా మామూలుగా లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ కారణంగా సెట్స్ పై ఉన్న సినిమాలను కాస్త హోల్డ్ లో పెట్టిన సంగతి తెలిసిందే. అందులో Harish Shankar ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఒకటి. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్ అదిరిపోయాయి. అయితే ఉస్తాద్ తిరిగి సెట్స్ పైకి వెళ్లే లోపు మాస్ మహారాజా రవితేజతో మిస్టర్ బచ్చన్ అనే సినిమా కంప్లీట్ చేసేలా దూసుకుపోతున్నాడు Harish Shankar. మిరపగే కాంబో రిపీట్ చేస్తూ మిస్టర్ బచ్చన్ అనే సినిమా చేస్తున్నారు రవితేజ, Harish Shankar. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. Harish Shankar అనుకున్న సమయానికి మిస్టర్ బచ్చన్ షూటింగ్ కంప్లీట్ చేసి వీలైనంత త్వరగా సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. ఇక తాజాగా ఈ సినిమా నుంచి షో రీల్ అంటూ ఒక గ్లిమ్స్ రిలీజ్ చేశారు. నిమిషం నిడివితో వచ్చిన ఈ షో రీల్ మాస్ మహారాజా రవితేజ ఫ్యాన్స్ కు పండగ చేసుకునేలా ఉంది. రవితేజ తనదైన ఎనర్జీతో దుమ్ము లేపేశాడు. ఇందులో రవితేజ సరికొత్త లుక్ లో కనిపించాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గా రచ్చ చేసినట్లుగా చూపించారు. అలాగే విలన్ గా జగపతి బాబు టెరిఫిక్ లుక్ లో కనిపించారు. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే కూడా సూపర్ క్యూట్ గా కనిపించింది. మొత్తంగా పక్కా out and out mass elements తో ఈ షో రీల్ కట్ చేశాడు Harish Shankar. ఇక ఈ చిత్రాన్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ తెరకెక్కిస్తూ ఉండగా మిక్కీ జీ మేయర్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాలో రవితేజ బిగ్ బి amitabh bachchan కు వీరాభిమానిగా నటిస్తున్నాడు. మరి ఈ సినిమాతో మాస్ రాజా ఎలాంటి రిజల్ట్ అందుకుంటాడో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.